హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా రీసెంట్గా జరిగిన ఏపీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఉద్యోగులు అయితే కనుక ప్రముఖ పాత్ర పోషించబోతున్నారు ఈ ఎన్నికల్లో. ఇప్పుడు దీనిపైనే అధికార వైసీపీ ఒకసారి అయితే హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టు అయితే కనుక ఉద్యోగులకు సంబంధించి తీర్పు ఇవ్వడంతో ఇప్పుడు అధికార వైసీపీ మళ్ళీ ఇదే విషయంపై సుప్రీంకోర్టులో అత్యవసర పిటిషన్ అయితే దాఖలు చేసింది. ముఖ్యంగా చూస్తే ఉద్యోగులకు సంబంధించి కొంతమంది ఓట్లు చెల్లవు అని చెప్పేసి అధికార వైసీపీ అత్యవసర పిటిషన్ అయితే కనుక సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. దీనిపై ఇక ఈరోజు విచారణ అయితే చేపట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అసలు ఎందుకు ఏంటనేది ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. వివరాలు చూస్తే ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు ఒక పక్క చురుగ్గా ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. మరో 24 గంటల్లో కౌంటింగ్ ప్రారంభమై ఇక ఫలితాలు కూడా వెలువడనున్నాయి. ఈ తరుణంలో ఇప్పుడు అధికార వైసీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఓ కీలక అంశంపై అత్యవసర విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టును కోరింది. దీనిపై ఇవాళ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అయితే ఈ విచారణలో తమకు అనుకూలంగా వచ్చినట్లయితే కనుక రేపటి కౌంటింగ్లో అధికార వైసీపీకి లాభం ఉంటుందని అయితే వైసీపీ అంచనా వేస్తోంది. అసలు ఎందుకు వేశారు, ఏం పిటిషన్ అనేది అయితే చూద్దాం. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సందర్భంగా పోలైన పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటుపై కొన్ని రోజులుగా వివాదం అయితే నెలకొనుంది. అది అందరికీ కూడా తెలుసు. పోస్టల్ బ్యాలెట్ల నమోదుకు ఉద్యోగులు ఇచ్చే డిక్లరేషన్పై రిటర్నింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుంది, అంతే తప్ప సీలు, హోదా వంటి వివరాలు పేర్కొనాల్సిన అవసరం లేదంటూ ఎన్నికల కమిషన్ ఏపీలో మాత్రం వెసులుబాటు ఇచ్చింది. అయితే భారీ సంఖ్యలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు నమోదైన ఈ నేపథ్యంలో వివరాలన్నీ ఉండాలంటే కూడా ఎక్కువ సమయం పడుతుందని భావించిన ఈసీ ఆర్ఓ సంతకం ఉంటే చాలు అని చెప్పేసి ఒక పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు దీన్నే అధికార వైసీపీ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇదే అభ్యంతరాలతో ఈసీని అలాగే హైకోర్టును కూడా ఆశ్రయించిన ఫలితం లేకపోవడంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది వైసీపీ. రేపే కౌంటింగ్ చేపట్టనున్న నేపథ్యంలో ఇవాళ తమ పిటిషన్పై అత్యవసర విచారణ చేపట్టాలని వైసీపీ కోరింది. అయితే సుప్రీంకోర్టు దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటుపై వైసీపీ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిపి వారిచ్చే తీర్పుపైనే రేపు కౌంటింగ్లో కీలకంగా మారడంతో ఏం జరగబోతుందన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టు కూడా సమర్థిస్తే వైసీపీకి ఎదురుదెబ్బ తప్పకపోవచ్చు అంటున్నారు. అంటే ఆల్రెడీ ఈసీబీఐ పర్మిషన్ ఇచ్చింది. ప్రతి ఒక్క ఉద్యోగి డిక్లరేషన్పై ప్రత్యేకంగా రిటర్నింగ్ అధికారి సంతకం సరిపోతుంది తప్ప వాళ్ళ హోదా, వాళ్ళ సీలు, ఆ స్టాంపులు ఇవన్నీ కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అత్యధిక శాతంలో ఉద్యోగులు ఈసారి ఎన్నికల్లో పాల్గొన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు డబుల్, అంటే గతసారి ఎన్నికలతో పోలిస్తే రెట్టింపు సంఖ్యలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ నమోదైంది. ఈ అందరి అధికారుల సీలింగు, ఈ యొక్క సంతకాలతో పాటుగా హోదా ఇవన్నీ కూడా ఉండాలంటే లేట్ అయిపోతుంది కాబట్టి జస్ట్ ఆర్ఓ సంతకం ఉన్నా సరిపోతుందని ఈసీ పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు దీన్నే వైసీపీ వ్యతిరేకిస్తుంది. అన్ని ఉన్న ఓట్లే లెక్కించాలనే విధంగా వైసీపీ అయితే భావిస్తుంది. హైకోర్టులో కూడా ఈసీ వాదనని సమర్థించడంతో ఇప్పుడు వైసీపీ అత్యవసర పిటిషన్ అయితే అత్యవసర లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. ఒకవేళ సుప్రీంకోర్టు విచారణ జరుపుతుందా లేదా, ఒకవేళ ఏ నిర్ణయం తీసుకుంటుందా అనేది అప్డేట్ ఏదైనా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.